హాయ్ హలో నమస్తే friends, welcome to our YouTube channel. Friends, నేను ఇక్కడ ఎక్కడున్నా అనుకుంటురా? మనం ఉన్నది ఎక్కడో తెలుసా? వెస్ట్ ఇండీస్లోని ఒక లోతట్టు ప్రాంతంలో ఉన్నాం. నేను ఇండియా నుంచి వెస్ట్ ఇండీస్కి ఎందుకు వచ్చానో తెలుసా? ఇక్కడ ఒక చేపల కొలను ఉందంట. ఈ కొలనులో చేపలు పట్టడానికి వచ్చాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూస్తురుగా, చుట్టూ గడ్డి, పక్కనే కొలను. ఫ్రెండ్స్, ఈ మోటార్ సహాయంతో ఈ మోటార్ సహాయంతో ఈ పైపు సహాయంతో ఈ ఇందులో ఉన్న నీళ్ళన్నీ బయటికి వెళ్ళగొట్టి ఇందులో ఉన్న చేపలు పట్టడానికి వచ్చాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మళ్ళీ చేపలు బయటికి తేలంగానే పట్టేటప్పుడు మళ్ళీ వీడియో తీస్తా, మీ ముందట పెడతా. ఓకేనా ఫ్రెండ్స్? ఉంటా, చేపలు పట్టాక మళ్ళీ వీడియో తీస్తా. ఓకేనా? Bye friends.
Friends, మనం చేపలను ఒరిజినల్గా మనం పట్టుకొని తింటే దానికి వచ్చే మజా పదికి పది కాదు, వందకు వెయ్యి రెట్టింపు సంతోషం ఉంటుంది. ఫ్రెండ్స్, ఏంటంటే మనం ఇక్కడ చేపల కొలను మొత్తం మొత్తం ఫుల్గా చేపలు ఉంటాయి అన్నట్టు. మనం ఈ మోటార్ సహాయంతో ఈ యొక్క ఊళ్ళో ఉన్నటువంటి వాటర్ని తీసి అక్కడ సంపు ఉన్నది, ఆ సంపులో పోసేస్తున్నాం. ఈ పైప్స్ నీళ్ళకు చూస్తున్నా పొడవాటి పైపు అలా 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 వెళ్ళి అది అక్కడి నుండి అక్కడ ఒక సంపు తోడారు ఒక రైతు. ఆ సంపులో ఈ యొక్క వాటర్ని అక్కడ అతను సేవ్ చేసుకుంటున్నాడు. మొక్కజొన్న, టమాటా మరియు వివిధ రకాలైన వాటి పంటలకు దీన్ని యూజ్ చేస్తుండు. చూస్తారుగా వాటర్ మన అక్కడ కొలను నుండి వచ్చి ఇక్కడ ఇక్కడ స్టోరేజ్ అవుతున్నాయి ఆ వాటర్. మనకు అక్కడ చేపలు పట్టుకోవడానికి చాలా ఈజీగా వీలుగా ఉంటుంది. చూస్తారుగా ఫ్రెండ్స్ ఎలా ఉందో. అంటే ఇది విలేజ్లో చాలా సరదా సరదాగా ఉంటుంది. ఫ్రీ ఆఫ్ కాస్ట్లో మనం అలా పట్టుకోవచ్చు. వేరే సిటీ కానీ ఇంకా అక్కడ అవుట్కట్స్లో ఎక్కడైనా చేపలు అంటే మామూలుగా కొనుక్కుంటాం అంగట్లో కానీ షాప్లో కానీ. కానీ మనకు మనం ఓన్గా పట్టుకొని మరీ వేటాడి చేపలను వేటాడి తింటే దానికి వచ్చే మజా ఉంటుంది చూడండి. అబ్బా చెప్పలేమండి ఇక. చూసుకున్నాడే చూసుకోవడం పట్టేసుకున్నాడు ఎలా ఉంటుంది లైవ్లో చేపలు పట్టడం ఎలా ఉంటుందో మీకు వీడియోలో ఫుల్ వీడియో ఉంటుంది. వీడియో మొత్తం చూడండి. అక్కడ మోటార్ కనబడుతుందా, ఇక మోటార్ నుండి వాటర్ ఇక్కడ సంపులోకి వస్తున్నాయని చెప్పేసి వీడియో ఇట్లా చూపిస్తున్నా. సో చేపల వేట ఆట ఈ యొక్క కొలంలో ఎంత సరదాగా ఉంటుందో మీరు ఒకసారి చూసేయండి. మీ యొక్క ఎక్స్పీరియన్స్ మాతో, నేను నా ఎక్స్పీరియన్స్ నేను పంచుకుంటున్నా. మీరు ఈ వీడియో చూసి మీ ఎక్స్పీరియన్స్ను కామెంట్ రూపంలో చెప్పండి. ఎందుకంటే చిన్నప్పుడు మనం చిన్నగా ఉన్నప్పుడు చెర్లల్లో ఇంకా కుంటలల్లో చేపలు పట్టుకొని తింటున్నాం. సో మీకు లైవ్లో జరిగేది మీకు గుర్తుంటే చూడండి, పెట్రోల్ ఇట్లా వస్తుంది. పెట్రోల్తో ఆయన ఇట్లా మోటార్ వచ్చేసి చూస్తురుగా. ఇలా ఫుల్గా నాచు, లొట్ల పీస్ కట్టేదాన్ని, లొట్ల పీస్ పూలు, గడ్డి, కంప చూస్తురుగా. ఇక చేపల వేట మొదలైంది. ఇక లైవ్ మొత్తం నేనేం మాట్లాడను, అక్కడ జరిగేటువంటి అన్ని మీరు వీక్షించండి, వీక్షించి ఆనందపడండి. ఓకే ఫ్రెండ్స్, చూస్తురుగా. రైట్, మొదలైంది ఇక వేట. వేటలోకి వెళ్తున్నాం. చేపల వేట, సరదా వేట. వేటాడి వెంటాడి చేపలను బట్టి రాత్రి వండుకొని తింటే దానికి వచ్చే మజా ఉంటుంది, సూపర్ ఉంటుంది. ఇంకా స్టార్ట్ అయిపోయింది. మా కాక ఏం చేస్తుందంటే ఇక్కడ నుంచి అక్కడ పోకుండా ఉండడానికి ఆ తలుపును ఒక చెక్క సహాయం తీసుకుంటుండు. చూస్తురుగా. ఇక చూసేయండి, నా వాయిస్ అలా డిస్టర్బెన్స్ అవుతుంది. ఇక ఫుల్గా చూసేయండి.
రే పట్టు పట్టు పట్టు. కొరమట కొరమట పెద్దగా ఉంది, పెద్దగా ఉంది. కాకా నీ దగ్గరికి వచ్చింది అది.
ఏ దీన్ని దాన్ని పోనీయదు ఇలా.
ఏ పట్టు పట్టు, ఏ పడే, ఏ
<laughs> మా కాక చేపలు పట్టబోయి కింద పుసుక్కున జారి పడ్డాడు.
పట్టిందా? దొరికిందా? అరే అందులోనే ఉందిరా,
అయ్యో లేవు కాక, లేవు లేవు, <laughs> చేపను పట్టకపోతే కింద పడుతుంది.
పెద్దగా ఉంది.
వెనక మొత్తం బురద, పాయింట్ అంగికి బురద అంటింది.
ఇగో ఈ బురదలే ఉంది, అందులోనే ఉంటుంది,
చేపలు ఎన్ని అంటే ఇన్ని రకాలుగా ఉన్నాయి అన్నట్టు. చిన్న చేపల నుంచి పెద్ద చేపల వరకు చాలా రకాలైన చేపలు ఉన్నాయి. ఒక్కొక్కసారి
ఇళ్ళనే ఉంది అది చేప.
చేపలు పడదాం అనుకునే లోపు ఇంకా వేరే వేరే జీవులు కూడా మన చేతిలో పడే అవకాశం ఉంటుంది.
చేప
నీరు కట్టే నీళ్ళలో ఉండేటువంటి పాములు కానీ
ఆ చేప నేను నేను కింద పడ్డా.
తాబేళ్ళు రకరకాలైనటువంటి మన చేతిలో లైవ్లో చేప
దానిలో ఉందిరా చేప.
చూసారా, లైవ్లో బతుకున్నదని పట్టుకున్నాం. విడిచిపెడితే ఉరికి బురద దుంకుతానట్టు చూస్తుంది అది. <laughs>
మూడు వస్తుంది పంట.
ఇవి కూడా వండుకోవచ్చా?
బుడ్డ చేప ఆగు.
చూపి డే.
టోటాయిస్ తాబేలు దొరికింది. చేపను పట్టబోతే తాబేలు దొరికింది.
ఏయ్ అది ఎంత పెద్దగా ఉంది ఏం కదా.
ఓకే.
అమ్మ బురదలకు చచ్చుకోపోతుంది.
నీకు ఈ భూమిలోకే తెచ్చుకోవద్దు.
ఆడుకో ఆడుకో, నీళ్ళు
కొడుకులు నన్ను చూసి ఏడ పట్టుకొని తింటారా అని దాని భయం దానికి ఉంటుంది ఇక.
ముద్దలకెళ్ళి తీస్తా.
అసలు ప్రకృతి అనేది ఎంత అందమైనది, ఎంత విచిత్రమైనది ఫ్రెండ్స్.
ఆగు. రాజా,
అక్క షాప్ అయితే ఒకటి దొరికింది.
అది నాకు డౌట్ వచ్చే నేను కట్టకట్టా.
దీన్ని మార్పుగాలు అంటారు, మార్పుగాలు
ఏ ఇది మరి చిన్నగా ఉంది, అది పెద్దగా ఉంది.
అంతేనా?
ఏ అది పెద్దగా ఉంది
మరి ఎదురైకా పోయి నీళ్ళు నీళ్ళు పోయి నీళ్ళు పోయి.
ఇది.
అది ఒకటి కాదా?
ఏ కాదు,
పోయి పోయి.
అది తక్కువ పెద్దగా ఉందా?
ఏ గిదే కావచ్చురా, నీళ్ళలో బాగా కనిపిస్తుంది.
చేయితోటి ఉంది అది.
ముళ్ళు ముళ్ళున్నాయి ముళ్ళు.
అయితే ఇగో యూట్యూబ్ వాళ్ళకి ఎక్కువ ఇవి ఇంట్రెస్ట్ ఉంటుంది, అర్థమైందా?
చూస్తురుగా తాబేలు లైవ్లో చూడండి.
వీడియో ఇట్లా తీయాలి.
తాబేలును పట్టుకున్నాం. దాని మూతి చూడురి, మూతి, ముక్కు, కళ్ళు ఇంకా ఎట్లా చూస్తుంది, కన్ను కొట్టింది. అగ్గ ప్రకృతి చాలా విచిత్రమైనది ఫ్రెండ్స్. భూమి మీద నీళ్ళు ఉన్నది, నీళ్ళకి జీవరాశులు అన్నీ ఉండుడేంది, ఇదంతా ఒక చిత్ర విచిత్రమైనటువంటి ఒక ప్రపంచం. అన్నిటిని చూడాలి, ఎంజాయ్ చేయాలి. చూసిరుగా దాని ముఖం, తాబేలు ముఖం ఎట్లా ఉంది చూడరు, బుడ్డగా పంది మూతి అలాగా మూతి, పెద్ద పెద్ద తూట్లు ఉన్నాయి బుడ్డదే కానీ
ఏ
లోపడి ముడుచుకుంటుంది. మాటి మాటికి కన్ను కొడుతుంది తాబేలు.
ఎక్కువ ఇగో యూట్యూబ్లో ఇవే ఇంట్రెస్ట్ ఉంటాయి.
అక అక
ఇలాంటివి పెట్టి మనం ఏడికి పోతున్నాం, ఆడ ఒక ఇద్దరు ముగ్గురు పోవాలి. ఇలాంటివి పట్టుడు, చేపలు పట్టుడు చూసినాం అనుకో తొందరగా మానిటైజ్.
మీరు లైవ్లో ఎప్పుడైనా పట్టుకురా ఇట్లా తాబేలును? పట్టుకుంటే కామెంట్ చేయరి ఫ్రెండ్స్.
విసిరిపెట్టి ఆ నీళ్ళలే
ఇక నీళ్ళు ఎలా వారేద్దాం, పాపం బురదలు ఎందుకు.
గమ్మ గాన్లే గా మడుగులేరా, గా ఫస్ట్ మడుగులే.
రైట్,
అది గిట్టది వచ్చింది, గిన్నెది వచ్చింది, అది గిన్నె.
ఎందరా? అదే అదే మరి గాడతారు కదా దానికి.
నేనేమంటున్నా, అది గిన్నె అనేది వచ్చింది, గిన్నెనే ఉండొచ్చు నాకు తెలిసి అయితే.
ఎందరా?
గిన్నె మూలకు
నేను చెప్పలేదే, నేను ఉన్నదని చెప్తలే నాకు. గట్టిగా పట్టు, గట్టిగా పట్టుర్రి. ఇద్దరు కలిసి పెట్టినా సరే కానీ గట్టిగా పట్టుర్రి.
అలాగ వెళ్తుందా?
సందు దొరికి తిరుగుతూనే ఉంటుంది అది, ఇసికిపోతుంది.
గట్టిగానే పట్టాలి మూతి దొరికిందా? జర్రాను ఇంకోటి గనవాడి గనవాడి ఉన్నారు.
మరి నేను చెప్పింది ఏంది, ఇలానే ఉన్నదని చెప్తలేనా?
మళ్ళీ మాట రాలేదా?
పెద్దది
అటు జారిపోవాలా?
మళ్ళీ మాడుపుగాడే, మళ్ళీ మాడుపుగాడే, మాడుపుగాడే కొర్రమాట కాదు.
ఇగో ఇది పెద్ద ఉంది.
అయితే ఫస్ట్ దొరికింది మీకు ఇది.
ఇదే ఇదే
అగ్గింది డబ్బులే డబ్బులే
ఇంకా ఆయన ఆయన తెలుపు, ఆయన నీరు తెలుపు. ఏ మళ్ళీ వెళ్తుంది.
బయటికి బయట వారి
తెలుపు, ఆయన తెలుపు.
బయటికి
ఒక్కరమాట
కొర్రమాట కాదురా, మాడుపుగాడే.
అన్ని రణబోకి లోపలికి పోయింది అది.
పోతుంది.
ఇవి మెత్తల్లోనే అవుతాయి. నీళ్ళు రాకుండా.
ఇటు తీసుకురా. ఓకే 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 ఓకే. ఈ కమల్ రేతా.
ఏ ఏమా చిన్న చిన్న అయ్యో ఉరికి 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 ఉరికి.
పెద్ద కొరమాట ఇవి నీకు నీకు కొరమాట కాదు మర్చిపోయా. ఇటు పోయినా పోరా నువ్వు, ఇటు పోయినా పోరా.
ఏ పోలే కానీ ఉన్నా
దాని స్పీడ్ కొరమంటున్నారు.
తిర్రు.
అట్లా చేపలు పడతారా అట్లా? అటు దండ వస్తే ఉంటుంది మళ్ళీ. ఒకటేమో పోతే అలా దండ వస్తే వస్తుంది. వాళ్ళేమో కొరమడదు.
ఏ పట్టు పట్టు పట్టు.
పోయింది. ఆన ఆన ఇటు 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 ఇటు.
ఏయ్ అగ మీదనే ఉంది అది. అలే అలే అలే, కొరమటనా?
ఇంకొకటి పట్టుకోసాం, ఇంకొకటే
ఇంకొకటే
ఏ అది ఆలది కావచ్చు.
మనదే ఆ ప్లేసిందిగా.
మార్గాడు
కొరమటనా? ఇంతసేపు ఉంచి ఉంచి
మనం ఏమాడుతున్నా గొర్రెలు
బాగానే అయింది.
నీ ఎక్క గిరి పట్టుకోరా అంటారు.
తక్కువ కొరమటది బాగానే పరిచింది కదా.
ఇక నా వంతు చేపలు నేను తెచ్చుకున్నా ఫ్రెండ్స్. ఇక ఆడ నలుగురు ఐదుగురు పట్టినాం కదా, అలా నా వంతు చేపలు నాకు వచ్చినాయి.
ఇక నాకు మామూలు ఉందిరా.
ఇక బకెట్లో వేసినాం. ఇప్పుడు మంచిగా రాసి కడిగి ముక్కలు ముక్కలు చేసి మసాలా తట్టించి నూనె వేసి గట్టిగా రాత్రికి బువ్వ తిని పండుకునుడే.
ఉమ్. అబ్బో ఎగురుడు. ఇది కొరమట్ట, కొరమట్టది. ఇగో ఇది కొరమట్టనే.
ఇక
కొరమంటాను.
ఉమ్. ఇది మాడుపు
అర్థమైందా?
అన్నీ అవే కాదా?
గట్లున్నాయి బుల్లి పుట్టుకుంటారా?
లైవ్లు ఉన్నాయి చూస్తారుగా.
ఫ్రై చేయాలి పొద్దుగాల మంచిగా తిందాం.
ఇందులో బూటకం లేదు, అబద్ధం లేదు, ఏమీ లేదు.
పొద్దుగాల తిని మళ్ళా జాతర పోతావా?
అయ్యో, స్నానం చేసిపోయేదానికి ఏంది?
మర్బాలు,
అది ఏంది పెద్ద ఘోరమా అసలు.
ఈ ఈ చిన్న చేపలు అన్నీ కడగన్నా.
కొరమటలు, జల్ల చేపలు
అన్నీ వేసి అన్నీ ఫ్రై అయ్యి.
ఫ్రెండ్స్ తినేస్తున్నా ఇక. వావ్, సూపర్, చాలా బాగుంది చేప. ఓకే, జై హింద్. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. ఓకే, ఉంటా మరి.